Musical chairs for children. Ready?
Vishnu, చెప్పు.
Rules बता देता हूँ।
విష్ణు, హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి.
सॉन्ग चलेगा। नाचते हुए जाना है, ना कि वॉक की तरफ, नाचते हुए जाना है।
ఈరోజు మ్యూజికల్ చైర్స్
गाना स्टॉप होता है, उसी टाइम आपको सामने वाला सीट खाली मिलेगा।
Like, share and subscribe.
Thank you.
पीछे अलाउ नहीं है।
మేము ఎలా ఆడుతున్నాం కూడా కామెంట్లో రాయండి.
కామెంట్ చేయండి ఖచ్చితంగా.
Hi guys, welcome to my channel Revathi vlogs. So guys, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇవాళ మన వ్లాగ్లో వచ్చేసి నిన్న కోలాటం పెట్టాను కదా, దాని తర్వాత మ్యూజికల్ చైర్స్ పెట్టారు పిల్లలకి. సో మాకు కూడా పెట్టారు, పెద్దవాళ్ళకి కూడా. అవి వీడియోస్ వచ్చేసి నెక్స్ట్ వ్లాగ్లో వస్తాయి అన్నమాట. ఇప్పుడైతే పిల్లలు మ్యూజికల్ చైర్స్లో ఎవరు గెలిచారా అన్నది వీడియో చూడండి పూర్తిగా. సో కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, లైక్ అయితే ఇవ్వండి.
ఏ, ఇక్కడ చైర్ ఉంది విష్ణు. ఏ, ఇక్కడ చైర్ ఉంది, ఇక్కడ ఒకటి ఉంది చైరు.
సో గాయస్, ఇక్కడైతే సాంగ్ పెడుతున్నారనమాట. సో సాంగ్ స్టాప్ అయినప్పుడు చైర్లో కూర్చుంటారు కదా, సో అందువల్ల నేను వాయిస్ అయితే ఇవ్వటం జరుగుతుంది. ఇక్కడైతే పిల్లలు ఒకళ్ళు అవుట్ అయిపోయారు. అలా అలా చివరి దాకా ఎవరు వచ్చారా అన్నది మీరు చూడండి. సో మా హరి అయితే ఏడ్చిందనమాట ఈ వీడియోలో, బాధపడింది. ఎందుకు ఏడ్చిందో మీరు చూడండి వీడియో అయితే. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మన సబ్స్క్రైబర్స్ వచ్చేసి 566 మంది ఉన్నారు. తొందరగా 1000 సబ్స్క్రైబర్స్ అయితే నాకు చాలా సంతోషం అనిపిస్తుంది అనమాట. ఇక్కడైతే లాస్ట్లో వచ్చేసరికి మా హరి కూడా వచ్చేసింది. సో గాయస్, హరి గెలిచిందో లేదో మరి వీడియో చూసేయండి గాయస్. సో ఇక్కడైతే ముగ్గురు అయితే వచ్చేసారు. ముగ్గురికి ప్రైజెస్ వచ్చినట్టే లెక్క అనమాట, ఫస్ట్, సెకండ్, థర్డ్. కానీ ఇందులో ఫస్ట్ ప్రైజ్ ఎవరికి వచ్చిందో మీరు గెస్ చేసి కామెంట్ చేయండి, ఓకేనా గాయస్? సో ఇక్కడైతే వాళ్ళ డాడీ కూడా వచ్చారు ఎంకరేజ్ చేయడానికి. ఇప్పుడు ఎవరు గెలిచారో చూడండి. అయ్యయ్యో, హరి అయితే అవుట్ అయిపోయింది గాయస్. సో ఇవాళ ఇంకా వాళ్ళ నాన్నకి ఇంక ఆమె ఏడవటం, ఆయన ఓదార్చడమే సరిపోయింది అనమాట. అట్లా జరిగింది. థర్డ్ ప్రైజ్ అయితే వచ్చింది. ఇక్కడ అయితే పూజి అను ఇంకొక అమ్మాయి ఉన్నారు. వీళ్ళిద్దరిలో ఎవరు ఫస్ట్ వస్తారో చూద్దాం గాయస్. సో గాయస్, మ్యూజికల్ చైర్స్లో పూజి సెకండ్, హరి థర్డ్, ఫస్ట్ అమ్మాయి అనమాట. ఇప్పుడైతే మా ఫ్రెండ్ స్పీచ్ మొదలవుతుంది చూడండి.
దేశంలో ఉన్నాం కాబట్టి తెలుగులో మాట్లాడే బెస్ట్.
నెక్స్ట్ దసరా కూడా ఇలా చేస్తాం అనుకుంటున్నాము. ఇంకా 2-3 పార్ట్లు ఎక్స్టెండ్ చేసుకుంటాము. మీరు సపోర్ట్ చేస్తా వద్దు అనే ఉంటది మైండ్ లో. మాకు చేయాలి అని ఇంట్రెస్ట్ పెట్టేది మా గురుగారు స్వప్న మేడమే. సరి చేస్తాము, నేను ఉన్నాము, సపోర్ట్ గా ఉన్నాము అని చెప్పేది మాత్రమే నేను, అంతే. Thank you అక్క.
సూర్య సహాయం లేకుండా నేను ఇదేమీ చేయలేను. క్రెడిట్ అంతా సూర్యదే. Thank you, thank you.
Stage మీద మాట్లాడింది కదా, తన పేరు వచ్చేసి సూర్య, బాలా అన్న వైఫ్ అనమాట. వాళ్ళు తమిళ్స్ కానీ తెలుగు చాలా బాగా మాట్లాడింది కదా. సో ఇంకొన్ని ప్రోగ్రామ్స్ ఉన్నాయి, అవి కూడా చూసేయండి మరి. సో ఇది వచ్చేసి ఇంకొక రోజు అనమాట. ఈ రోజు అయితే ఫ్యాషన్ షో కూడా ఉందన్నమాట, చూసేయండి గాయస్. సో గాయస్ ఇక్కడైతే విష్ణు, హరి పిల్లలు, మిగతా పిల్లలందరిది డ్రెస్ అయితే ఏంటి ఇలా ఉందనుకుంటున్నారా? వీళ్ళు ఇంకో సాంగ్ కూడా వేసారనమాట, ఇంకో కోలాటం సాంగ్ కూడా వేసారు. సో ఆ రెండు సాంగ్స్ వచ్చేసి నెక్స్ట్ వ్లాగ్లో కానీ ఆ నెక్స్ట్ వ్లాగ్లో కానీ పెడతాను. ఖచ్చితంగా వీడియోస్ అయితే మిస్ అవ్వకుండా చూడండి. ఈ అబ్బాయి వచ్చేసి వినాయకుడి సాంగ్ అయితే వేస్తున్నాడు. సో కాపీరైట్ ఉంది కాబట్టి మనకి సాంగ్ అయితే పెట్టట్లేదు. ఈ వీడియో అయితే పక్క నుంచి తీశాను, సో అందుకని అంత క్లారిటీగా లేదు. సో దీని తర్వాత వచ్చేసి సాంగ్ పాడతారనమాట, అది కూడా పూర్తిగా వినేసేయండి.
ఏ వీడియో తీయాలి మమ్మీకి.
ओंकार स्वरूपा सद्गुरु समर्था, ओंकार स्वरूपा सद्गुरु समर्था, अनाथाच्या नाथा तुझ नमो, तुझ नमो, तुझ नमो, तुझ नमो, तुझ नमो, नमो मायबा तुझ नमो. सद्गुरुराया माझा आनंद सागर, त्रैलोक्य आधार गुरुराव, त्रैलोक्य आधार गुरुराव, त्रैलोक्य आधार गुरुराव. गुरुराव स्वामी असे स्वयं प्रकाश, ज्या पुढे उदास चंद्र रवी, ज्या पुढे उदास चंद्र रवी, ज्या पुढे उदास चंद्र रवी. रवी शशी अग्नी नेन तिजा रूपा, रवी शशी अग्नी नेन तिजा रूपा, स्वप्रकाश रूपा नेने वेद, स्वप्रकाश रूपा नेने वेद. तुझ नमो, तुझ नमो, स्वप्रकाश रूपा तुझ नमो, तुझ नमो, तुझ नमो, तुझ नमो.
పాడిద్ది అని అంటున్నావు.
एका जनार्दनी गुरु परब्रह्मा, एका जनार्दनी गुरु परब्रह्मा, तयाचे परिणाम सदा मुखे, तयाचे परिणाम सदा.
मुखी तुझ नमो, तुझ नमो, तयाचे परिणाम तुझ नमो, तुझ नमो, तुझ नमो, तुझ नमो. ओंकार स्वरूपा सद्गुरु समर्था, ओंकार स्वरूपा सद्गुरु समर्था, अनाथाच्या नाथा तुझ नमो, तुझ नमो, तुझ नमो, तुझ नमो, तुझ नमो. Thank you. Ganpati Bappa. Thank you.
So guys, song పాడింది అయితే సోనాలి బాబీ అనమాట. చాలా బాగా పాడింది. సో ఇక్కడైతే ఫ్యాషన్ షో ఉందన్నమాట నెక్స్ట్ వ్లాగ్లోది. సో చిన్న క్లిప్ అయితే యాడ్ చేస్తున్నాను. ఫ్యాషన్ షో తర్వాత మా సాంగ్ కోలాటం సాంగ్ అయితే ఉంది. సో ఇవన్నీ మిస్ అవ్వకుండా చూడాలంటే మీరు చేయాల్సింది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలన్నమాట. లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి ఎలా ఉందని చెప్పి.